Ayesha గారిని చూస్తుంటే ఎంత చిరాకొస్తుందంటే అంత చిరాకొస్తుంది. ఎందుకంటే ఆవిడ చెప్పిన పాయింట్లు ఆవిడే కాంట్రడిక్ట్ చేస్తున్నారు. మొన్న తనుజాని నామినేట్ చేసే టైంలో ఏ పాయింట్లు చెప్పారు ఆవిడ? నువ్వైతే అరుస్తావు, లేకపోతే ఏడుస్తావు, లేకపోతే సపోర్టింగ్ ఆడతావు, సపోర్టింగ్ లేకుండా ఆడవు, నాకు సపోర్ట్ ఇవ్వట్లేదు అని చెప్పి అలుగుతావు, ఈ చేస్తావు అని చెప్పి తనుజ గారిని ఏవైతే పాయింట్లు పెట్టారో, అదే కర్మ రిటర్న్స్ అంటారు కదా! అట్లాగా కర్మ ఈవిడికే రిటర్న్ వచ్చింది మళ్ళీ. ఈవిడ ఏదైతే ఆ రోజు పాయింట్లు పెట్టి అన్నారో అయ్యే పాయింట్లు ఇవాళ ఆవిడకొచ్చి ఎట్లా అంటే, ఇవాళ కెప్టెన్సీ కంటెంట్ టాస్క్‌లో ఆవిడ కెప్టెన్సీ కంటెండర్‌గా ఆవిడ ఓడిపోయారు. ఒక గేమ్ ఓడిపోయారు. ఆ టాస్క్‌లో. ఓడిపోతే అది చెప్తా, అది నెక్స్ట్ ఎందుకు ఓడిపోయారు, ఏం ఓడిపోయారు అనేది తర్వాత చెప్తాను. మెయిన్ పాయింట్ ఏంటి ఇక్కడ, తను ఓడిపోయారు. ఓడిపోతే పక్కకొచ్చి కూర్చొని గుక్క పెట్టి ఏడుస్తున్నారు. మామూలుగా ఏడతలే. ఇంక తనుజ గారిని పర్వాలేదు, నార్మల్‌గా బాధపడటం వల్ల అయితే నార్మల్‌గా ఏడుస్తారు. ఇక్కడ అలా కాదు, Ayesha గారు గుక్క పెట్టి, గుక్క పెట్టి ఏదో ఎవరో ఏదో జరిగిపోయినట్టు, ఏదో ఎవరికి దెబ్బలు తగిలేసినట్టు, లేకపోతే ఇంకేదో ఇంకేదో అయిపోయినట్టు ఒక పక్క కూర్చొని గుక్క పెట్టి ఏడుస్తున్నారు గట్టి గట్టిగా, గట్టి గట్టిగా. ఎంత చిరాకొస్తుందంటే అంత చిరాకొచ్చింది అది చూస్తున్నప్పుడు. ఇది లైవ్‌లో జరిగింది. ఇది రేపు ఎపిసోడ్‌లో ప్లే అవుతది. ఎంత చిరాకు, ఎంత చండాలంగా ఉందంటే అంత చిరాకు. ఎందుకంటే ఆవిడ చెప్పిన పాయింట్లే ఆవిడ కాంట్రడిక్ట్ చేసింది. తనుజ మీద చెప్పడం కరెక్టే, రైటే. అలా ఏడవకూడదు, లేకపోతే అలా అరవకూడదు, ఇయన్నీ రైటే. నువ్వు అలా చెప్పినప్పుడు నువ్వు అలా చేసావంటే, నువ్వు ఎలాంటి అంటే క్లియర్‌గా ఒకరిని టార్గెట్ చేద్దాము. ఎందుకంటే తనుజ గారికి బయట ఓట్లు ఎక్కువున్నాయి కాబట్టి, అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తే వాళ్ళు ఎవరైతే తనుజ గారికి హేటర్స్ ఉంటారో, తనుజ గారికి ఎవరైతే ఆపోజిట్ ఉంటారో వాళ్ళు Ayesha గారిని సపోర్ట్ చేస్తారు. నాకు ఓటింగ్ వస్తది అన్న పాయింట్‌తోనే టార్గెట్ చేశారు. అంతేగాని ఈవిడ అలా ఉంటదని, ఈవిడ క్యారెక్టర్ అది కాదు. ఈవిడ బిహేవియర్ అది కాదు. ఈవిడ తనుజ గారి కన్నా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. తనుజ గారు చాలా బెటరు. ఎందుకంటే అలా అలా అనిపించినప్పుడు అది ఏడ్చారు. అది జెన్యూన్‌గా అనిపిస్తుంది. అలా కాదు. ఏదో కంటెంట్ క్రియేట్ చేద్దామనో, లేకపోతే కావాలనే అరిచి గీ పెట్టి టాస్క్‌లో అంతే మొన్న అరిచి గీ పెట్టి బాత్రూమ్‌కెళ్ళి ఏడ్చేసారు. బాల్ ఇవ్వలేదని చెప్పి మొన్న టాస్క్‌లో. ఇప్పుడు టాస్క్‌లో ఓడిపోయినందుకు ఆడి గెలవాలి కదా! ఆడి నువ్వు గెలవాలి, గెలుచుకోవాలి తప్ప, మొన్న ఆడి గెలవకుండా అవతలోళ్ళ దగ్గర అడిగి, అరిచి గీ పెట్టి బాల్ తీసుకున్నారు ఏడ్చి. ఇప్పుడేమో ఆడి ఓడిపోయినందుకు ఏడుస్తున్నారు. ఇయన్నీ ఏంటంటే Ayesha గారు తనుజ గారిని టార్గెట్ చేద్దాం అన్న పాయింట్‌లో ఆ రోజు మాటలు మాట్లాడారు. ఆ పాయింట్లు చెప్పారు. ఏదో నేను స్ట్రాంగ్ ప్లేయర్‌ని, నేను ఇండివిడ్యువల్ ప్లేయర్‌ని అని చెప్పారు తప్ప, అంత స్టఫ్ ఏం లేదు ఆవిడ దగ్గర. బీభత్సంగా ఏడుస్తున్నారు. అరిచి గీ పెట్టి గోల గోల పెడుతున్నారు హౌస్‌లో. కెప్టెన్సీ కంటెంట్ టాస్క్‌లో Suman గారు కెప్టెన్ అయ్యారు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్‌లో ఏం చేశారంటే, ఎప్పుడు కాకుండా ఈ వీకు 2 కెప్టెన్స్ ఉంటారని చెప్పి Bigg Boss అనౌన్స్ చేశారన్నమాట. ఆ 2 కెప్టెన్స్‌లో one of the captain Suman గారు అయ్యారు. సో ఎలా అయ్యారంటే గ్రేవ్‌యార్డ్ టాస్క్ ఒకటి పెట్టారు. ఆ శ్మశానం వాటికల్లో ఉండే ఆ పెట్లుంటాయి కదా! ఆ పెట్టులో ఒకళ్ళొకరు పడుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇవాళ జరిగిన టాస్క్‌లో Suman గారు ఉన్నారన్నమాట. వీళ్ళ ఆపోజిట్ టీమ్‌లో వాళ్ళు ఈ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కలిపి మొత్తం 6 కెప్టెన్సీ కంటెంటర్లు. నిఖిల్ గారేమో సంచాలక్. ఈ టాస్క్‌లో Suman గారిని తీసుకున్నారు. మిగతా వాళ్ళందరినీ ఎలిమినేట్ చేశారు వీళ్ళు. One by one, one by one Bharani గారిని, దివ్య గారిని, తనుజ గారిని, సంజన గారిని. సో లాస్ట్ Suman గారి మీద Suman గారు ప్లస్ ఈ ఫైవ్గురు కలిపి ఆరుగురు కెప్టెన్సీ కండక్ట్ టాస్క్లో ఇద్దరిద్దరు చొప్పున ఒక టీం అనమాట. Suman గారు, గౌరవ్ గారు ఒక టీము, మాధురి గారు, సాయి శ్రీనివాస్ గారు ఒక టీము, రమ్య గారు, Ayesha గారు ఒక టీం అనమాట. ఇక్కడ ఈ టాస్క్లోనే Ayesha గారు ఓడిపోయారన్నమాట. ఫస్ట్ కీస్ ఉంటాయి, కీస్ ఎత్తుక్కొని వెళ్ళి ఆ బాక్స్ తాళాలు ఓపెన్ చేయాలి. ఫస్ట్ Ayesha గారికి కీ దొరికింది, కానీ ఆవిడ ఓపెన్ చేయలేకపోయారు. ఆ ఓపెన్ చేయలేక ఓడిపోయారన్నమాట. ఈ టాస్క్లో సెకండ్ గౌరవ్ గారి కీ దొరికింది. కీ దొరికితే Suman గారు కీ ఓపెన్ చేశారు. ఇక్కడ Suman గారు, గౌరవ్ గారు ఇద్దరు గెలిచారన్నమాట. ఈ టాస్క్లో వీళ్ళిద్దరు టీమ్మేట్స్ ఇద్దరు గెలవడంతో వీళ్ళిద్దరు ఇప్పుడు నిఖిల్ గారికి ఒక పవర్ ఉంది. Bigg Boss పంపించేటప్పుడు ఒక పవర్ ఇచ్చారు. మీరు ఎప్పుడైనా కెప్టెన్సీ కంటెండర్గా మీరు ఉండొచ్చు, మీరు ఎప్పుడైనా ఉండొచ్చు అని చెప్పి ఒక పవర్ ఇచ్చారు. ఆ పవర్ ఇక్కడ యూజ్ చేసుకొని ఇక్కడ ముగ్గురు మళ్ళీ ముగ్గురు అయ్యారు. సో Bigg Boss ఏమని చెప్పారంటే, నిఖిల్ గారు మీరు ఎవరినైనా ఇద్దరిలో ఒకరితో టాస్క్ ఆడాల్సి వస్తుందంటే ఆ ఇద్దరిలో నిఖిల్ గారు గౌరవం సెలెక్ట్ చేసుకున్నారు టాస్క్ ఆడడానికి. స్మార్ట్ మూవీ ఇది. ఎందుకంటే Suman గారికి ఆల్రెడీ బయట చాలా ఫాలోయింగ్ కానీ పాజిటివ్ గానీ ఉంది. సో ఈయన ఫిజికల్గా నిఖిల్ గారు కానీ Suman తో పోలిస్తే చాలా హెవీగా హైట్ ఉంటారు, బల్కీగా ఉంటారు. సో ఆయనతో ఆడి గెలిచినా సరే అది బయట నెగిటివ్ అయితే తప్ప పెద్ద పాజిటివ్ అవ్వదు. ఎందుకంటే అవతల పక్క గౌరవం ఉండి కూడా అంత గౌరవం అంటే తనకి సమానంగా ఉంటుంది నిఖిల్ గారితో. గౌరవ్కి హైట్, పర్సనాలిటీ, ఫిజికల్ టాస్క్ అనేది ఏదైనా పోటాపోటీగా ఆడడానికి ఉంటుంది. సో స్మార్ట్ మూవ్గానే ఆయన తీసుకోవటం వల్ల ఈయనకి ఇప్పుడు గెలిచినా ఓడిపోయినా పాజిటివ్ ఉంటుంది. Suman గారితో గెలిచినా ఓడిపోయినా సరే నెగిటివ్ అయ్యి వచ్చింది అనమాట. సో స్మార్ట్ మూవ్గా ఈయన గౌరవ్ గారిని తీసుకున్నారు. సో ఈ టాస్క్లో ఎవరు గెలిచారు అన్నది మనకి ఇంకా తెలియదు. యాజ్ ఆఫ్ now ఇప్పుడు దాకా అయితే Suman గారు వన్ ఆఫ్ the captain. ఇంకో కెప్టెన్ గౌరవ్ గారి, నిఖిల్ గారి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు కెప్టెన్ అవుతారన్నమాట. యాజ్ పర్ the video ఇప్పుడు దాకా నేను చూసిన దాని ప్రకారం Ayesha గారి బిహేవియరు చెప్పిన దానికి, ఆవిడ చేసిన ఆ రోజు చేసిన హడావుడికి, ఆవిడ చేసిన ఓవర్ యాక్టింగ్కి, ఇప్పుడు ఆవిడ చేసిన దానికి, ఇప్పుడు ఆవిడ ఏడ్చే ఏడుపులకి, ఆవిడ అరిచే అరుపులకి, ఆవిడ ఇండివిజువల్గా ఆడతానన్న మాటలకి ఎక్కడ పొందడం లేదు. మొత్తం కావాలని తనుజ గారికి బయట ఉన్న ఫాలోయింగ్ చూసి, బయట ఉన్న చూసి ఆవిడకి ఎవరైతే నెగిటివ్గా ఉంటారో, ఆవిడ ఎవరైతే ఆవిడకి ఆపోజిట్గా ఉంటారో ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ నాకు వస్తుంది, నేను గట్టిగా ఇవాళ క్వశ్చన్ చేస్తే, ఉన్న వాళ్ళతో పోలిస్తే నేను గట్టిగా మాట్లాడితే అది నాకు వస్తుంది అన్న పాయింట్లోనే మాట్లాడినట్టు అనిపిస్తుంది తప్ప, ఎందుకంటే ఇవాళ కనపడిపోతుంది కర్మ రిటర్న్స్ అన్నట్టు. ఆవిడైతే చెప్పారో అక్కడ ఆవిడ ఎవరైతే తనుజ గారిని ఈవిడైతే పాయింట్ చెప్పారో అయ్యే పాయింట్ ఈవిడ చేస్తున్నారు. ఈవిడ అరుస్తున్నారు, ఈవిడ ఏడుస్తున్నారు, అన్నీ ఈవిడే చేస్తున్నారు. కనీసం తనుజ గారైనా ఒక మాదిరిగా బాధ కలిగినప్పుడు ఏడ్చారో లేకపోతే ఏదో లైట్ లైట్గా ఏడ్చారు. ఈవిడలాగా గట్టిగా గీపెట్టో లేకపోతే గుక్కపెట్టి ఎప్పుడు ఏడవలేదు, ఎప్పుడు ఈవిడలా చేయలేదు. అది కూడా తనుజ గారు 4-5 వీక్స్ నుండి ఉన్న లోపల ఉన్న బాండింగ్స్, లోపల ఉన్న ఒకళ్ళు మోసం చేయడం, వెన్నుపోటు పోవటం, ఇట్లాంటి పాయింట్ ఏడ్చారు. నిన్న వచ్చి 2 రోజులు 3 రోజులు అయ్యింది. 2-3 రోజులకి ఇంతగా ఒక రాసుకోడిపోతే ఇంత హర్ట్ అయిపోయి ఇంత కావాలనే ఇంత ఏడ్చేసి గుక్కపెట్టి గీపెట్టినట్టు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోని చూస్తున్నారు తప్ప నా వీడియోలు అందరూ చూస్తున్నారబ్బా! అందరూ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు కానీ ఎవరు ఫాలో అవ్వట్లా. ఇన్‌స్టాగ్రామ్ ప్లీజ్ ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌ని ఫాలో చేయండి. నేను ఇంకా మంచి కంటెంట్, మంచి పాయింట్ తీసుకొస్తాను. అలాగే బయోలో నా యూట్యూబ్ లింక్ ఉంటది. సో, యూట్యూబ్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all.